హాయ్ అండి, welcome to my channel. ఈ డిజైన్ చూసారా? ఒక బ్రైడ్కి డిజైన్ పెట్టాను. యూనిక్గా ఉంది కదా, చాలా బాగుంది. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేయాలి, బట్ టైం లేక ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. బిగినర్స్కి ఏంటంటే లైన్స్ అనేవి సరిగా రావు డిజైన్ వేసినప్పుడు. దేని తర్వాత ఏ డిజైన్ వేయాలి అనేది కూడా క్లారిటీ ఉండదు. అలాంటి వాళ్ళు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా క్లారిటీ వస్తుందండి. మనం లైన్స్ వేసినప్పుడు చాలా వరకు మెహందీ కోన్స్, మార్కెట్లో దొరికే మెహందీ కోన్స్ వల్ల మనం డిజైన్ వేయలేము, అవి ముద్ద ముద్దలు పడిపోతాయి, లావుగా వచ్చేస్తుంది అనుకుంటారు కదా. మార్కెట్ కోనా మనం ప్రిపేర్ చేసిన కోనా అని ఉండదు. మనం ఏ కోనైనా సరే పెట్టే ప్రెజర్ బట్టి డిజైన్ అనేది వస్తుంది. మనకి ఎలా రావాలనేది కూడా మనం పెట్టే ప్రెజర్ బట్టే ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్న కోన్ ఏంటి అంటే బాగుంటుంది, కొంచెం సన్నగా వస్తాయి. మనం నచ్చినట్టు మన ఫీచర్స్ని బట్టి మనం తయారు చేసుకోవచ్చు. కానీ మార్కెట్ కోన్లో దొరికే కోన్స్ వల్ల కూడా మనం డిజైన్ బాగా వేయొచ్చు. అందుకే నేను ఈ వీడియో చేశాను. ఇప్పుడు నేను చూసారా బన్సూరి కోన్, అది షాప్లో కొన్న కోన్తోనే డిజైన్ అనేది వేస్తున్నాను. లైన్స్ని పర్ఫెక్ట్గా ఎలా గీస్తున్నానో చూడండి. స్ట్రైట్గా రావాలి అంటే మనం లైన్స్ వేసినప్పుడు ఆ కింద ఏరియాకి టచ్ చేయకూడదు. మనం ఎక్కడైతే వేస్తున్నామో ఆ ప్లేస్ని కోన్తో టచ్ చేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి మెహందీ కోన్ని పిండితే ఆ కోన్ అనేది స్ట్రైట్గా లైన్ అనేది ఫామ్ చేస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు నేను డబల్ లైన్స్ వేసానండి. డబల్ లైన్స్ వేసి బాక్సెస్ లాగా వేసాను. మిడిల్లో ఆ లైన్స్ మిడిల్లోని కొంచెం బ్రాడ్గా లైన్ వేసాను. మనం స్ట్రైట్గా కూడా వేసేసుకోవచ్చు లైను, కానీ అలా లైన్స్ వేసి వేయడానికి కారణం ఏంటి అంటే మొత్తం ఒకేలాగా స్ట్రైట్గా ఉంటుంది, వంపు వంపులుగా రాదు లైన్ అనేది డబల్ లైన్స్ వేసుకొని వేసుకోవడం వల్ల. తర్వాత మిడిల్లో చిన్న చిన్న గీతలు పెడితే మనకి చిన్న ఫ్లవర్ లాగా ఫామ్ అవుతుంది. చూడండి అవుట్పుట్ ఎలా వచ్చిందో, ఈ విధంగా అవుతుంది. తర్వాత మళ్ళీ కిందన ఒక 4 లైన్స్ని వేసాను. లైన్స్ చూసారా ఎంత స్ట్రైట్గా నీట్గా వస్తున్నాయో. మార్కెట్లో కోన్ అయినప్పటికీ కూడా మనం పెట్టే ప్రెజర్ బట్టే ఉంటుందండి డిజైన్ బాగా రావడం అనేది. లైన్స్ని 4 లైన్స్ని వేసుకున్న తర్వాత యాజ్ యూజువల్గా 2 లైన్స్ మిడిల్లో కొంచెం బ్రాడ్గా లైన్ వేసుకున్నాను, స్ట్రైట్గా రావడం కోసం, అంత ఈక్వల్గా ఉండడం కోసం. అలా వేసిన తర్వాత అటు ఇటు లైన్కి హమ్స్ అనేవి వేసేసాను. అటు సైడ్ లైన్కి ఇటు సైడ్ లైన్కి హమ్స్ అనేవి వేసేసాను. ఎవ్రీ డిజైన్లోని ప్రతి డిజైన్లోని హమ్స్ అనేవి కామన్గా ఉంటాయండి. అవి వేస్తూ వేస్తూ ఈజీగానే వచ్చేస్తాయి. తర్వాత లోటస్లు వేసాను మధ్యలో మిడిల్లో లోటస్ వేసి అవుట్ సైడు బ్రాడ్ లైన్స్ వేసాను కొంచెం. ఆ తర్వాత ఫిల్ చేశాను ఏరియాని అంతటిని. ముందు మనం ఫ్లవర్ కానీ లోటస్ కానీ ఏవైతే వేస్తామో వాటి అవుట్లైన్స్ని కొంచెం బ్రాడ్గా మనం షేడ్ చేసుకోవాలి. ఆ తర్వాతే రిమైనింగ్ ఏరియాని అంతటిని మనం ఫిల్ చేయాలండి. లేదు ముందుగానే రిమైనింగ్ ఏరియాని ఫిల్ చేసేసి ఆ తర్వాత ఎడ్జెస్ని కవర్ చేస్తాము అంటే అలా బాగుండదండి, డిజైను కలిసిపోయినట్టు అయిపోతుంది. అందుకే ముందుగానే మనం ఫిల్లింగ్ డిజైన్స్ని వేటికైనా సరే ఫస్ట్ అవుట్లైన్స్ని బ్రాడ్గా ఫిల్ చేసి ఆ తర్వాత రిమైనింగ్ ఏరియాని మనం ఫిల్ చేసుకోవాలి. అలా అయితే డిజైన్ మనకి ప్రాపర్గా కనిపిస్తుంది. ఒక ఫిల్లింగ్ డిజైన్ వేసిన తర్వాత ఇంకొక డిజైన్ ఏంటంటే ఫిల్లింగ్ డిజైన్ రాకూడదు, ఆ కిందన ఏదైనా నార్మల్గా కనిపించే అంత ఫిల్లింగ్ కాకుండా చిన్న చిన్న డిజైన్ ఏదైనా వేయాలి. దీనికి కూడా కింద నేను స్ట్రైట్ లైన్స్ వేసుకొని ఆ లైన్స్ పైన చిన్న చిన్న డాట్స్లా పెట్టాను. డిజైన్ అనేది క్లియర్గా కనిపిస్తుంది, అంత ఫిల్లింగ్ డిజైన్ అయితే సరిగా కనిపించదు. గ్యాప్ గ్యాప్ ఇచ్చి అలా పెట్టుకోవాలి. తర్వాత పామ్ ఏరియాకి వచ్చేసరికి మినీ ఎలిఫెంట్స్ వేసాను. ఈ డిజైన్ బ్యాక్ సైడ్ కూడా వేసుకోవచ్చు, ఫ్రంట్ కూడా వేసుకోవచ్చు. నేను ఫ్రంట్ వేసాను. 2 లైన్స్ని వేసుకొని మిడిల్లో బాక్సెస్ లాగా ఫామ్ చేసి ఆ బాక్సెస్ లోపల చిన్న ఎలిఫెంట్స్ని ఈ విధంగా వేసాను చూడండి. తర్వాత ఆ ఎలిఫెంట్స్ ఎడ్జెస్ని కూడా కొంచెం బ్రాడ్గా ఇందాక ఎలా చెప్పానో ఫిల్లింగ్ డిజైన్కి బ్రాడ్గా అవుట్లైన్స్ వేసుకొని ఆ తర్వాత రిమైనింగ్ ఏరియాని ఫిల్ చేసుకోవాలని చెప్పాను కదా, అలాగే సేమ్ ఇక్కడ అవుట్లైన్ని కొంచెం బ్రాడ్గా వేసి తర్వాత రిమైనింగ్ ఏరియాని ఫిల్ చేసేసాను. అలా అయితే మనకి డిజైను ఎలిఫెంట్స్ కానీ లోటస్ కానీ ఏదైనా సరే క్లియర్గా నీట్గా కనిపిస్తుంది, చెదిరిపోకుండా. తర్వాత అటు ఇటు అంటే ఆ ఎలిఫెంట్స్ అటు ఇటు కొంచెం హమ్స్ వేసుకొని చిన్న పెటల్స్లా వేసి ఇటు సైడు ఫ్లవర్స్ వేసి ఫిల్లింగ్ ఇచ్చాను. అటు సైడ్ వచ్చేసి బాక్సెస్లా వేసి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేలాగా డిజైన్ వేసాను, ఫస్ట్ చూపించాను కదా అలా. తర్వాత ఫింగర్ ఏరియాస్కి వచ్చేసరికి ఫింగర్స్ అన్నింటికి కూడా ఒకే టైప్ డిజైన్ ఉండాలండి. ఒక ఫింగర్కి ఒకలాగా ఒక ఫింగర్కి ఒకలా ఉండకూడదు. బ్రైడల్ డిజైన్ అనేసరికి యూనిక్గా ఉండాలి కదా, అన్నింటికీ ఒకేలాగా వేసుకోవాలి మనం. అది ఏ డిజైన్ అయినప్పటికీ కూడా ఒకేలా వేసుకోవాలి డిజైన్ అనేది. తమ్నెయిల్ ఏంటి అంటే పెద్దగా ఉండదు కదా, చిన్నది ఉంటుందని ఇంకా నేను 3 లేయర్స్లో హమ్స్ వేసేసాను. తర్వాత కప్ కోసమని బ్రాడ్గా ఒక లైన్ వేసాను. దానికి అటాచ్డ్గా మనం కప్ అనేది ఫిల్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. మిగిలిన 4 ఫింగర్స్కి కూడా సేమ్ ఒకేలాంటి డిజైన్ వేసాను. హమ్స్ వేసి మినీ పెటల్స్ వేసాను. ఆ తర్వాత ఒక లైన్ వేసి ఆ లైన్కి పెటల్స్కి మధ్యలో గ్యాప్ని ఫిల్ చేసేసి దాని తర్వాత అంటే ఆపోజిట్లో, ఆపోజిట్ కాదు, కొంచెం హారిజాంటల్గా లైన్స్ అనేవి వేసుకున్నాను. లైన్స్ వేసి బాక్సెస్ లాగా చిన్న చిన్న బాక్సెస్లా వేశాను. చూసారు కదా, డిజైన్ అనేది ఈ విధంగా వచ్చింది. చూడ్డానికి చాలా బాగుంది. బిగినర్స్ ఎవరైనా కూడా అండి, ఎవరైనా సరే బిగినర్స్ ఒకసారిగా వచ్చేదు. అలా చూస్తూ లైన్ టు లైన్ చూసుకుంటూ వేసుకుంటే ఫస్ట్లో మనకి డిజైన్ ఎలా వేయాలి, దేని తర్వాత ఎలాంటి డిజైన్ వేయాలి, అలాంటివన్నీ తెలుస్తాయి. అవుట్పుట్ చూడండి, ఈ డిజైన్ది చాలా బాగా వచ్చింది కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.